అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ మాసంలో మామూలు దీపారాధనకు ఇంతటి ప్రాముఖ్యత ఉంటే ఇక అత్యంత మహితాన్వితమైన కామాక్షి దీపానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ఈ కథనంలో తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో భాగమైన కార్తీక పురాణంలో వివరించిన ప్రకారం కార్తీక మాసంలో చివరకు ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా సరే మోక్షం లభిస్తుందనే విశ్వాసం. ఇక ఈ మాసంలో కామాక్షి దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు, ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. కామాక్షి దీపం అంటే దీపపు ప్రమిదకు గజలక్ష్మి చిత్రం ఉంటుంది. ఈ దీపానికి గజలక్ష్మి దీపం అని కూడా పేరు. ఆ దీపపు వెలుగులో కామాక్షి దేవి నిలిచి ఉంటుంది కనుక కామాక్షి దీపం అంటారు. సాధారణంగా ఈ కామాక్షి దీపాలు వెండితో తయారు చేసి ఉండడం మనకు తెలుసు. కామాక్షి దేవి సర్వశక్తులకు శక్తినిస్తుందని ప్రతీతి. అందుకే కామాక్షి కోవెల తెల్లవారుజామున అన్ని దేవాలయాల కన్నా ముందే తెరుస్తారు. అలాగే రాత్రిపూట దేవాలయాన్ని మూసిన తర్వాతనే మూసివేస్తారు. అమ్మవారి రూపమైన కామాక్షి దీపం వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో తులతూగుతుంది. కామాక్షి దీపాన్ని చాలామంది ఖరీదైన నగలతో సమానంగా చూసుకుంటారు. తరాల పాటు ఆ దీపాన్ని కాపాడుకోవడం హిందువుల ఇళ్లలో ఉండే ఆచారం. కామాక్షి దీపం ఇళ్లలో వ్రతాలు, పూజలు చేసుకునేటప్పుడు, అఖండ దీపాన్ని పెట్టదలుచుకున్నప్పుడు, గృహప్రవేశం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఉపయోగిస్తారు. కామాక్షి దీపం కేవలం ప్రమిదను మాత్రమే కాకుండా అమ్మవారి రూపము కలిగి ఉంటుంది. విగ్రహ ప్రతిష్టలతో గృహప్రవేశాలలో కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం శ్రేష్టం. దీపారాధన చేసినప్పుడు దీపానికి కుంకుమ పెట్టడం ఆచారం. కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టి చేతితోనే ఆ ప్రమిదకు ఉన్న అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి పువ్వుతో అలంకరించి అక్షింతలు వేసి నమస్కరించాలి. ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో కామాక్షి దీపం వెలిగించడం శుభకరమని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. కామాక్షి దీపం వెలిగే సమయంలో మధ్యలో దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు కామాక్షి దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించడం శ్రేయస్కరం. కార్తీక మాసంలో విశేషించి కామాక్షి దీపపు కుందులను దీపదానం చేస్తే శుభకరమని పండితులు చెబుతున్నారు. ఈ నియమాలు పాటిస్తూ మనం కూడా కామాక్షి దీపాన్ని వెలిగిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ కామాక్షి దేవ్యే నమః. You all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.